Hello aspirants, welcome back to Aspirants Academy. So మీరు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, సో ప్రిపేర్ అవ్వడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. కొంతమంది ఆన్లైన్లో ప్రిపేర్ అవుతారు, ఆన్లైన్లో క్లాసెస్ వింటూ ప్రిపేర్ అవుతారు. కొంతమంది సో ఇన్స్టిట్యూషన్స్ కోచింగ్ వెళ్ళి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. లేదా కొంతమంది ఇంటి దగ్గరే ఉండి పుస్తకాలు చదువుతూ ప్రిపేర్ అవుతారు. లేదంటే కొంతమంది లైబ్రరీస్కి వెళ్ళి ప్రిపేర్ అవుతారు. కొంతమంది గ్రూప్ డిస్కషన్ ద్వారా ప్రిపేర్ అవుతారు. సో ఎన్ని రకాలుగా ప్రిపేర్ అవ్వడానికి మార్గాలు ఉన్నా, సో చాలా మంది దగ్గర నేను గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, సో ఎవరి దగ్గర ఒక పర్ఫెక్షన్ అనేది ప్రిపరేషన్ పైన రావట్లేదు. సో చాలా మంది ఆస్పిరెంట్స్ నేను చూస్తున్నటువంటి తరుణంలో చాలా మంది చాలా సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నా కానీ ఎవరి దగ్గర చాలా పర్ఫెక్షన్ రావట్లేదు. సో వీటిని దృష్టిలో పెట్టుకొని నాకున్నటువంటి 5 years of ఎక్స్పీరియన్స్ని బట్టి, సో నేను నిహార్ వర్మ అండి. సో మంచిర్యాలలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అకాడమీని గత 5 సంవత్సరాల నుంచి నేను సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. ఈ ASPIRANT'S ACADEMY ద్వారా ఇప్పటి వరకు ఇటు కానిస్టేబుల్ ఉద్యోగాలలో కావచ్చు, గ్రూప్స్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, సింగరేణిలో కావచ్చు, ఓఎన్జీసీలో కావచ్చు, సో విద్యార్థులని ఉద్యోగులుగా తీర్చిదిద్దుతున్నటువంటి సంస్థ మన ASPIRANT'S ACADEMY అండి. సో చాలా మందిని ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దుతూ, సో అనేక మంది విద్యార్థులకి చాలా సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో so daily test and grand test conduct చేస్తూ సో ఆస్పిరెంట్స్ అకాడమీలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో మా యొక్క ఆస్పిరెంట్స్కి వస్తున్నటువంటి, మా యొక్క ఇన్స్టిట్యూషన్కి వస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ మాత్రమే కాకుండా ఇంకా చాలా మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారండి. చాలా మంది నాకు సోషల్ మీడియా వేదిక ద్వారా కావచ్చు, నేరుగా ఫోన్ చేసి సార్ ఒక ప్రిపేర్ అవ్వడానికి ఒక మంచి స్ట్రాటజీ చెప్పండి అని రకరకాలైనటువంటి కాల్స్, మెసేజెస్ నాకు రావడం జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో మీకు ఒక సింగిల్ సొల్యూషన్ అండి. సో ఎక్స్ట్రాడినరీ సొల్యూషన్. ఇది ఎట్లా ఉంటుందంటే నా భూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో ఏ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, ఏ ఫ్యాకల్టీ కావచ్చు, ఏ యాప్ కావచ్చు తీసుకురానటువంటి విధంగా so Aspirants Academy so topic wise test series అని మీకు తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసి మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉండవచ్చు, తెలుగు మీడియం వాళ్ళు ఉండొచ్చు అండి. ఇది ఇద్దరికి కూడా ఉపయోగపడడం జరుగుతుంది. సో టాపిక్ వైజ్ టెస్ట్ అండి. ఈ యొక్క టెస్ట్లు మొత్తం కూడా మనకి ASPIRANT'S ACADEMY యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి మనకి 6 months ఉంటుందండి. దానిలో టాపిక్ మేమే ఇస్తాము. మీరు ఎస్ఐ కానిస్టేబుల్స్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఆ సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, మీరు ఏమన్నా ప్రిపేర్ అవ్వండి. సో దీంట్లో మేము మనకు ఉన్నటువంటి సిలబస్ ఇప్పుడు నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక 2 minutes ఈ యొక్క వీడియో వినండి. సో దీంట్లో ఏంటంటే SI constable and all competitive exams, మీరు ఏ ఎగ్జామ్ అన్నా ప్రిపేర్ అవ్వండి, మేము టాపిక్ వైజ్ టెస్ట్ మేము ఇవ్వబోతున్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మేము పెడుతున్నటువంటి టెస్ట్లు ఏవైతే ఉన్నాయో మీరు ప్రిపేర్ అవ్వండి, రాయండి, మీకు ఒక ఫుల్ పర్ఫెక్షన్ వస్తుందండి. సో దీంట్లో మేము ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, లేకుంటే మేము ఎక్కడ మాక్ టెస్ట్ రాయాలి, సో స్ట్రాటజీస్ ఏంటి, ఇంకా మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవ్రీథింగ్ అన్నిటిని కూడా సో ప్రతిరోజు నేనే స్వయంగా as a Aspirants Academy institution డైరెక్టర్గా నేనే ఎవ్రీడే నేను మానిటర్ చేస్తూ ఉంటా. మీ అందరినీ ప్రభుత్వ ఉద్యోగాన్ని కొట్టించడమే నా యొక్క ప్రథమ లక్ష్యంగా. సో నేను ఈ రోజు నుండి ఈ యొక్క టాపిక్ వైజ్ టెస్ట్ ఏదైతే ఉందో వాటి మీద వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఎస్పెషల్గా ఎవరైతే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, ఎస్ఐ కానిస్టేబుల్స్ కావచ్చు, లేకుంటే ఆర్ఆర్బి గ్రూప్ డి కావచ్చు, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కావచ్చు, ఎవరైతే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి సిలబస్ ని సో 3 పార్ట్ అయిన డివైడ్ చేయడం జరిగిందండి. ఇది మనకు ఉన్నటువంటి ఓన్ స్ట్రాటజీ. నేను ఆస్పిరెంట్స్ కి చాలా టెక్నిక్ చెప్తాను. ఇది కూడా ఏంటంటే ఒక స్ట్రాటజీతోని మనం టాపిక్ వైజ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో తప్పనిసరిగా మీకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందండి. ఇది 100% మీరు ఫాలో అవ్వండి. సో ఇప్పుడు మన సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో దీన్ని part A, part B, part C 3 parts గా మనం డివైడ్ చేయడం జరిగిందండి. సో పార్ట్ ఏలో ఏదైతే ఉందో arithmetic, reasoning, English, current affairs. So ఇవి 4 సబ్జెక్టులు వచ్చేసి మనకి పార్ట్ ఏ అండి. పార్ట్ బి ఏదైతే ఉందో ఇది కంప్లీట్ వచ్చేసి మనకి జనరల్ స్టడీస్. జనరల్ స్టడీస్ అంటే పాలిటీ అవ్వచ్చు, జియోగ్రఫీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు అండ్ తెలంగాణ మూవ్మెంట్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి జియోగ్రఫీ వచ్చేసి తెలంగాణ జియోగ్రఫీ ఉంటుందండి, ఇండియన్ జియోగ్రఫీ ఉంటుంది. సో తెలంగాణ హిస్టరీ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ పార్ట్ సి వచ్చేసి ఏంటంటే జనరల్ సైన్స్ అండి. ఈ జనరల్ సైన్స్ లో ఏముంటామంటే bio science, physics, chemistry and science and technology. So total గా మనకున్నటువంటి సబ్జెక్ట్ ని 3 పార్ట్స్ గా డివైడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కానిస్టేబుల్ ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, ఎస్ఐ ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, పార్ట్ ఏ నుండి మీకు 100 మార్క్స్ రావడం జరుగుతుంది. అంటే ప్రిలిమ్స్ లో అంటే పార్ట్ ఏ నుండి 100 మార్క్స్ దీంట్లో రావడం జరుగుతుంది. సో పార్ట్ బి నుండి మీకు 75 మార్క్స్ రావడం జరుగుతుంది. పార్ట్ సి నుండి 25 మార్క్స్ రావడం జరుగుతుంది. అంటే మీరు ఏ ఎగ్జామ్ రాసినా మీరు ఈ విధంగా part A, part B, part C ఈ సబ్జెక్ట్ ఇట్లా డివైడ్ చేయండి. రేపు మనం కండక్ట్ చేస్తున్నటువంటి టాపిక్ వైజ్ టెస్ట్ కూడా ఏ విధంగా ఉంటుందంటే, సో పార్ట్ ఏ లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో సో దీంట్లో ఎవ్రీడే 25 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, ఈవినింగ్ ఉంటుందండి. So part B, part C ఏదైతే ఉందో సో దీంట్లో ఎర్లీ మార్నింగ్ మేము ఆ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే 2 టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా part A, part B, part సిని డివైడ్ చేయడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మొత్తం మనకి 15 సబ్జెక్ట్స్ ఉంటామండి. మనం కండక్ట్ చేస్తున్నటువంటి టాపిక్ వైజ్ టెస్ట్ లో సో 15 సబ్జెక్టులలో మనం ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ 15 సబ్జెక్ట్స్ లో మొత్తం మనకి 250 చాప్టర్స్ ఉంటామండి. 250 చాప్టర్స్ నుండి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. మరి ఈ 250 చాప్టర్స్ నుండి ఎన్ని క్వశ్చన్స్ మీరు యాప్ లో కండక్ట్ చేశారు సార్ అంటే సో 6250 to 8000 questions మేము సో ఈ యొక్క యాప్ లో మేము రూపొందించబోతున్నాము. My dear aspirants, ఎవరైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో ఈ క్వశ్చన్స్ అన్ని కూడా చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్ అన్ని, అంటే ఒక ASPIRANT'S ACADEMY నిపుణుల ద్వారా, సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ ద్వారా స్వయంగా నేను ఇప్పటి వరకు ఎన్నో ఎగ్జామ్స్ కండక్ట్ చేసాము, ఎన్నో డైలీ టెస్ట్ కండక్ట్ చేసాము, ఎన్నో మాక్ టెస్ట్ కండక్ట్ చేసాము. వాటన్నిటిని పరిగణలో తీసుకొని సో ఎన్నో సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, టీజీపీఎస్సి, టీఎస్ఎల్పిఆర్బి, అదేవిధంగా ఎస్ఎస్సి, ఆర్ఆర్బి లాంటి సో బ్యాంకింగ్ లాంటి ఏజెన్సీస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ప్రిపేర్ చేసినటువంటి క్వశ్చన్స్ మేము బేస్ చేసుకొని ఇక్కడ క్వశ్చన్స్ రూపొందించడం జరిగిందండి. ప్రజెంట్ మా దగ్గర 6250 క్వశ్చన్స్ రెడీ ఉండడం జరిగింది. ఇంకా మేము 8000 వరకు కూడా క్వశ్చన్స్ ఇంక్రీజ్ చేస్తామండి. అంటే 1750 క్వశ్చన్స్ ఇంకా మేము ఇంక్రీజ్ చేయడానికి రెడీ ఉన్నాము ఆస్పిరెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని. సో టోటల్గా మనకి ఎవ్రీడే 2 ఎగ్జామ్స్ ఉంటామండి. సో మార్నింగ్ ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఈవినింగ్ ఒక ఎగ్జామ్ ఉంటుందండి. మార్నింగ్ ఎగ్జామ్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటుంది, ఈవినింగ్ ఎగ్జామ్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటుందండి. మనకి వ్యాలిడిటీ వచ్చేసి 5 మంత్స్లో ఈ యొక్క వ్యాలిడిటీ ఉంటుందండి. ఓకేనా? సో ఈ మార్నింగ్ ఎగ్జామ్ వచ్చేసి మనకి part B comma part C నుండి ఉంటుందండి. అదేవిధంగా మనకి ఈవినింగ్ వచ్చేసి పార్ట్ ఏ నుండి మనకి పేపర్ అయితే యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది, టెస్ట్ అయితే యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో my dear aspirants, so ఇది అనేది మీకు ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అండి. మీరు ఎవరైతే ఒక మంచి స్ట్రాటజీ కోసం, ఒక మంచి ప్లాన్ కోసం, ఒక మంచి మాక్ టెస్ట్ కోసం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి, సో ఇట్లా ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్లో పాలిటీలో నుండి ఏ అంశాలు మనం ప్రిపేర్ అవ్వాలి, ఎకానమీలో నుండి ఏ అంశాలు ప్రిపేర్ అవ్వాలి, అండ్ మనకి జాగ్రఫీలో నుండి ఏ అంశాలు ప్రిపేర్ అవ్వాలి, బయోసైన్స్లో నుండి ఏ అంశాలు ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఏంది, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో మేము టాపిక్ వైజ్ టెస్ట్ అయితే మేము కండక్ట్ చేయబోతున్నాము. సో ఈ యొక్క టెస్ట్ మీకు కావాలి అనుకుంటే, ఈ యొక్క టెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే, ఈ యొక్క టెస్ట్ సార్ ఇది ప్లాన్ బాగా ఉంది, మేము కూడా ఈ టెస్ట్ మేము కావాలి అనుకుంటే, సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకి యాప్లో 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. సో కేవలం 1000 రూపీస్కి 6 మంత్స్ మేము పర్సనల్ మెంటర్షిప్ తీసుకోబోతున్నాను. కేవలం 1000 రూపాయలకే ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యంగా నేను పర్సనల్గా ఈ యొక్క టాపిక్ వైజ్ టెస్ట్ ఏదైతే ఉందో సో దీన్ని కండక్ట్ చేయబోతున్నానండి. సో దీన్ని తీసుకునే ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క నెంబర్కి కాల్ చేయండి, 9100626718. సో ఈ యొక్క నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. సో మీకు మనకు వచ్చేసి ఈ యొక్క యాప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అదేవిధంగా మనకి ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ నా నెంబర్ ఉంటుంది. మీకు ఏం డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. సో దీని యొక్క మనకి 6 months or 5 months అని ఇక్కడ ఉందండి. సో టోటల్ మనకి 6 మంత్స్ వ్యాలిడిటీ వచ్చేసి మనకి 1000 రూపీస్కి యొక్క యాప్ అంటే టాపిక్ వైజ్ టెస్ట్ అనేది మనము క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు శివరాత్రి సందర్భంగా చాలా మంది విద్యార్థులు ఇప్పటికే ఆఫర్ అడుగుతున్నారండి, కానీ కేవలం 500 రూపాయలకు మాత్రమే ఈ రోజు రేపు మధ్యాహ్నం వరకు అండి. సో టుమారో ఆఫ్టర్నూన్ వరకు అంటే మనకి ఫిబ్రవరి 16th 12th వరకు 12 o'clock వరకు మనకి ఈ యొక్క ఆఫర్ 500 రూపాయలు మనకి యాప్లో ఉండడం జరుగుతుంది. ఎవరైతే మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారో మీరు వెంటనే పర్చేజ్ చేయండి. సో ఫిబ్రవరి 15 12 తర్వాత, 16 12 తర్వాత సో యాప్ ప్రైస్ కంపల్సరీ 1000 రూపీస్ ఉంటుందండి. సో దీన్ని గమనించగలరు. ఇది మీరు ప్రతి ఒక్కరికి చాలా చాలా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సో ఇటువంటి ఒక న్యూ స్ట్రాటజీస్ని ఏ ఇన్స్టిట్యూషన్ కావచ్చు ఎవరు కూడా తీసుకురాలేదండి. సో నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇది మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. సో మీ అందరికీ all the very best. Thank you.